ఇప్పుడే వచ్చినాయండి సూరత్ నుంచి. పండగలకి కొట్టు నిండా కొత్త కొత్త క్యాటలాగ్స్, డోలా పట్టు, డోలా జెరి, డోలా ఇక్కత్తు, ఇట్లా చాలా వెరైటీస్ ఉన్నాయి. మరి మీరు షాప్కి వస్తే చక్కగా హోల్సేల్గా తీసుకున్న వాళ్ళకి అందుబాటులో ఉంటుంది, మిస్ అవద్దు. ఇది డోలా పట్టులో వచ్చేసి శారీ అంతా రిచ్ పళ్ళు వచ్చేసి చిన్న ఇక్కత్తు స్టైల్, చిన్న చిన్న నక్షత్రాల రూపంలో చాలా క్లాసీగా ఇచ్చాడు. రేటు కూడా చాలా రీజనబుల్గా ఉంటుంది. ఇప్పుడే స్టాక్ వచ్చింది. ఒకవేళ హోల్సేల్గా ఇట్లా ఐటమ్స్ కావాలన్న వాళ్ళు అందరూ షాపు విజిట్ చేయండి. ప్యూర్ డోలా పట్టు. మళ్ళీ డోలా పట్టులోనే హ్యాండ్ ప్రింట్స్ వస్తాయండి. శారీ అయితే సూపర్గా ఉంటుంది. శారీ అంతా ఇట్లా బర్డ్స్తో సన్న జరీ చెక్స్, చిన్న బార్డర్ అండి. 3 ఇంచెస్, 4 ఇంచెస్ బార్డరు, క్లాసీగా ఉందండి. చాలా చక్కటి శారీస్. హోల్సేల్గా కావాలా, ఇళ్ళ దగ్గర బట్టల వ్యాపారం చేయాలా సరే అమ్ముకోవడానికండి మాకంటే చక్కగా షాప్ విజిట్ చేయండి. ఇది మూడో ట్రిప్ అండి. అంటే ఈ ఐటెం నేను ఈ వారంలో మూడు ట్రిప్పులు అమ్మా. వీడియో పెట్టేలోపే స్టాక్ అయిపోతుంది. ప్యూర్ ఒరిజినల్ 1200, 1300 మీరు డోలా ప్రింట్స్, శారీ అంతా హ్యాండ్ ప్రింట్స్ ఇచ్చాడు. చాలా.